ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు నిన్ను ఆ రంగరాజే చేసుకుంటాడట. మీ నాన్న ఆల్రెడీ ఫిక్స్ చేశాడట.
అవును, పెళ్లి చేసుకుంటాను. నీకు విషయం తెలిసిందిగా, ఏం చేస్తావేంటి?
నేను నిన్ను ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతాను. వస్తావు కదా?
నిజంగానా?
ఒట్టు.
నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనని మా అక్కను చూసి ధైర్యంగా చెప్పగలవా?
నేను చెప్తాను, తప్పకుండా చెప్తాను. కానీ తను అంగీకరిస్తుందో లేదో.
తను అంగీకరించలేదంటే నేను నీతో రాను. మా అక్కకి ఇష్టం లేకుండా నేను ఏ పని చెయ్యను. నీకో విషయం తెలీదు, నాకు నా చెల్లెలికి అమ్మ, నాన్న, తోడబుట్టిన వాళ్ళు అన్నీ మా అక్కే. మా అక్కకి ఇష్టం లేని పని మేమెన్నటికీ చెయ్యం. ఈ మాట మేం మా చిన్నప్పుడే అక్కకి ప్రమాణం చేసి చెప్పాం.
అయితే ఈ విషయంలో మీ అక్కకు పూర్తి అంగీకారమే.
ఏమంటున్నావు? నిజంగానా?
<laughs>
చెప్పాలంటే అక్క ముందు పెళ్లి చేసుకోవాలన్నదే నా కోరిక. కానీ మా అక్క మా పెళ్లిలైన తర్వాతే తను పెళ్లి చేసుకుంటుంది. ఓ పంచే, మీ ఓనర్తో వెంటనే మా అక్కని పెళ్లి చేసుకోమని చెప్పు. అప్పుడు నేను మీ ఓనర్ గారింటికి వచ్చేస్తాను కదా, మన పెళ్లి అయిపోతుంది.
మగాడు లేని టైంలో నువ్వెందుకురా ఇంటికొచ్చావు? రారా బయటికి.
కేశవ్ టౌన్కి వెళ్ళేటప్పుడే చెప్పాడు ఇంటిని జాగ్రత్తగా చూసుకోండి అని. నువ్వే బయటకు వస్తావా లేక మేమే లోపలికి రావాలా?
వెళ్ళదు, చెప్తా వినండి.
ఏరా, మగాడు లేడని తెలిసి ఇంటికొచ్చి ఏం చేస్తున్నావురా నువ్వు?
ఏ వదిలే, చిన్నపిల్లాడు వదిలే.
మగాళ్ళేనింట్లో మీకేంట్రా పని?
అది అడగడానికి నువ్వెవడురా?
అయ్యో వద్దు, కొట్టకండి, వదలండి, కొట్టకండి.
వీళ్ళమ్మ వీణ్ణి జాగ్రత్తగా చూసుకోమంది. వీడికి ఎటువంటి హాని జరగకుండా వీడిని ఊరుకు తీసుకొస్తానని నేను వీళ్ళమ్మకి మాటిచ్చొచ్చాను. ఇచ్చిన మాట తప్పాననుకో, ఓ తర్వాత మగాణ్ణనుకుంటూ మీసం పెట్టుకుని తిరగడం నా వల్ల కాదురా. ఇంకోసారి నువ్వు ఈ ఊళ్ళో నాకు కనిపించావో, ఎక్కడ కనిపించావో అక్కడే పాతి పెడతాను. కేశవ్ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలనుకుంటే నాకు తెలియకుండా తీసుకువెళ్ళు. నా కళ్ళ ముందుకొచ్చారంటే ఇద్దరిని చంపేస్తాను.
రేపు ఉదయం వచ్చే బోట్లో వీళ్ళు వెళ్ళిపోతారు ఫాదర్. టౌన్ వరకు నేను వెళతాను. ఎవరికీ అనుమానం రాకూడదు కదా. అక్కడి నుంచి వీళ్ళ ఊరెళ్లే బస్సులో ఎక్కించి వచ్చేస్తాను.
చాలా సంతోషం అమ్మా. సునీత జీవితం ఎలాగో సెటిల్ అవుతోంది. దాని తర్వాత ఝాన్సీ ఉంది కదా.
ఝాన్సీని పై చదువుల కోసం సిటీకి పంపేస్తాను ఫాదర్. అక్కడ ఒక కాన్వెంట్ ఉంది, వాళ్లతో మాట్లాడాను.
మరి నువ్వేం చేస్తావు?
అదే నాకు తెలియడం లేదు ఫాదర్. ఆయన్ని కలిస్తే ఆయనతో మాట్లాడండి.
మాట్లాడుతాను. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదని వాడికి చెప్తాను. సరే, ఇంకా ఇక్కడ ఉండకండి, ఎవరికైనా సందేహం కలుగుతుంది. మీరు వెళ్ళండి. నువ్వు బావుంటావమ్మా. దేవుణ్ణి తలుచుకోండి, అంతా ఆయన చూసుకుంటారు. వెళ్ళిరండి.
నేను సునీతకి కొంచెం డబ్బిచ్చాను. మీకేమైనా అవసరమైతే మీరు ఝాన్సీకి ఒక లెటర్ రాస్తే చాలు.
అలాగేనండి.
తర్వాత సంవత్సరానికి ఒకసారి మా అమ్మగారు చనిపోయిన రోజున ఎక్కడున్నా సరే మనందరం కలిసి ప్రార్థన చేయాలి. నువ్వెందుకే ఇప్పుడు ఏడుస్తున్నావు? ఇక నువ్వు సంతోషంగా ఉండాలి. సరే, నేను బయలుదేరతాను.
అలాగేనండి.
రేయ్, ఎడిసన్ ఇటు వచ్చాడా?
లేదు, సాయంత్రం వచ్చి కావాల్సినవన్నీ కొనుక్కెళ్లారు. ఇంటికెళ్ళారనుకుంటా.
వాడు ఇల్లెక్కడా?
ఆ పెంకుటిల్లు ఉంది కదా, దాని పక్కన ఆయన ఇల్లు.
వాడు మీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగే వరకు వాణ్ణి నేను వదిలిపెట్టను.
చూడండి కేశవ్, మనం అతనితో రాజీ పడితే మంచిది. ఎందుకంటే దాక్కోవడానికే మేము ఈ ఊరొచ్చాం. ఆల్రెడీ మా మీద ఐదు కేసులున్నాయి. వాడేమన్నా చేస్తే మేము దొరికిపోతాం.
ఆ విషయం నాకు తెలుసు. వాడితో రాజీ పడిపోదామని నేను అనుకుంటున్నాను. కానీ ఈ ఊళ్ళో వాళ్ళకి ఈ విషయం తెలియకూడదు. వాళ్ళకి విషయం తెలిస్తే నేను తలెత్తుకుని తిరగలేను. అందుకే ఆలోచిస్తున్నాను. సరే, మీరిక్కడే ఉండండి.
సరే.
ఎడిసన్, ఎడిసన్, ఎక్కడమ్మా మీ అన్నయ్య?
అన్నయ్య ఇప్పుడే టౌన్కి వెళ్ళాడు.
ఎవరమ్మా అది?
ఎడిసన్కి తెలిసిన వాణ్ణి.
అమ్మా, అమ్మా, ఏమైంది నీకు? అమ్మా, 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 చూడమ్మా, నన్ను చూడు.
ఈయన్ని కలవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. ఇతని కోసమే నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. నాకు మిమ్మల్ని చూడగానే తెలిసింది. అంతేకాదు, మీకోసం ఎదురు చూస్తున్నాను. లేదు, మీరు సడన్గా లోపలికి వచ్చారు కదా. కేశవ్ గారికి ఎంతోమంది శత్రువులుంటారు, అందుకే.
ఏమైంది కేశవ్? ఎవరూ లేని చోట ఇక్కడికొచ్చి ఏం చేస్తున్నారు? మీరు ఇంకేం భయపడకండి. వాణ్ణి లేపేయడానికి నేను ఏర్పాటు చేశాను. వాళ్ళు ఇప్పుడు వచ్చేస్తారు.
రంగరాజు, రేపు తెల్లారేలోగా వాడు నన్ను ఎలాగైనా వేసేస్తాడు.